అమంత్రమక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి. ఇక్కడ ఏమంటారంటే అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలమనౌషధం అయోగ్య పురుషో నాస్తి యోజక తత్ర దుర్లభ అనేది ఒక శ్లోకం. ఇది ఎందుకు చెప్పానంటే సహజంగా దీని అర్థం ఏమిటి? అమంత్రం అక్షరం నాస్తి అంటే మంత్రానికి పనికిరాని అక్షరం లేదు. అలాగే అమంత్రం అక్షరం నాస్తి నాస్తి మూలం అనౌషధం, ఔషధానికి పనికిరాని వేరు లేదు. అయోగ్య పురుషో నాస్తి అంటే అయోగ్యుడైనటువంటి మనిషి లేడు. కానీ ఏ అక్షరాలని కూరిస్తే మంత్రమవుతుందో, ఏ వేరుని ఏ ఔషధంగా మారిస్తే అది ఔషధంగా మారుతుందో, అలాగే ఎవరిలో గుప్తంగా ఉండబడినటువంటి కవితా లక్షణాలని వెలికి తీస్తారో వారిని యోగ్యులుగా మార్చేటటువంటి యోజకుడు దొరకడం దుర్లభం.